యేసులోక రక్షకుడు, యేసు పాప విమోచకుడు, యేసులోక రక్షకుడు, యేసు పాప విమోచకుడు. ఎంత ఘోర పాపినైనను ఎంచక మరి క్షమించును.
ప్రభునందు ప్రియమైనటువంటి వారులారా, మీ అందరికీ యేసుక్రీస్తు నామములో హృదయపూర్వకమైనటువంటి వందనములు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని యొక్క మహాదయను బట్టి, కృపను బట్టి ఆత్మీయ జీవితం అనేటువంటి కార్యక్రమాల ద్వారా మీతో మాట్లాడడానికి దేవుడు నన్ను ప్రేమించి మా స్థానిక సంఘం ద్వారా అనుగ్రహిస్తున్నటువంటి సమయాన్ని బట్టి నేను దేవునికి ముందుగా కృతజ్ఞతలు, స్తోత్రాలు చెల్లిస్తూ ప్రేమతో ఈ కార్యక్రమానికి మీకు ఆహ్వానాన్ని తెలియజేస్తూ ఉన్నాను. ఆత్మీయ జీవితం అనేటువంటి కార్యాలు మీ యొక్క ఆత్మల రక్షణార్థమై ఆత్మీయమైనటువంటి జీవితాలు మీరు అభివృద్ధి చెందటానికి ఈ కార్యక్రమాలు మీకు మేలుకరంగా ఉంటున్నాయని మేము ఆశిస్తూ ఉన్నాం. ఈ సమయంలో మనము దేవుని యొక్క వాక్యము నుండి కొన్ని విషయాలు మనము నేర్చుకుందాం. ప్రభునందు ప్రియమైనటువంటి వారులారా, సొలొమోను భక్తుడి ద్వారా వ్రాయబడినటువంటి ఒక లేఖన భాగాన్ని మనము ఆలోచన చేద్దాం. సామెతల గ్రంథం నాలుగో అధ్యాయము ఏడవ వాక్య భాగంలో చెప్పబడినటువంటి మాటని జ్ఞాపకం చేసుకుందాం. ఏమనుందంటే అక్కడ, నీ సంపాదన అంతయు ఇచ్చి బుద్ధిని సంపాదించుకునము. ఏం సంపాదించుకోవాలి మనము? బుద్ధిని. అంటే ఎవరికి మాట చెప్తున్నాడు? దేవుణ్ణి వెంబడిస్తున్నటువంటి బిడ్డలు బుద్ధిని సంపాదించుకోవాలి అనే మాట చెప్పబడుతుంది. వాస్తవంగా మానవ జీవితాల్లో బుద్ధి కలిగి జీవించటం, బుద్ధి కలిగి ప్రవ ప్రవర్తించటం ఎంతో మేలు, ధన్యత. బుద్ధి అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటి సంగతి మానవ జీవితంలో. కనుక ఇక్కడ బుద్ధిని సంపాదించుకోవాలి. మనిషి లోకములో అనేకమైన వాటిని సంపాదించుకోవటానికి ప్రయాసపడుతూ ఉంటాడు. కానీ ఇక్కడ ఏమంటున్నాడంటే, నీ సంపాదన మొత్తం ఇచ్చి బుద్ధిని సంపాదించుకో. అంటే నువ్వెంతో కష్టపడి ఎన్నో సంపాదిస్తూ ఉంటావు భౌతికంగా, కానీ వాటికంటే ముఖ్యమైనది నీ జీవితంలో బుద్ధి అనే మాటని చెప్పబడుతుంది. బుద్ధి కలిగి ఉండటం ద్వారా మేలు లేదా ప్రయోజనమని గ్రంథం తెలియజేస్తుంది. ఏంటి మేలు, ఏంటి ప్రయోజనం అనేటువంటిది కొన్ని సంగతులు మనము పరిశుద్ధ గ్రంథం నుంచి ఆలోచన చేద్దాం. ద్వితీయోపదేశ కాండము మొదటి అధ్యాయం పదిహేనో వాక్య భాగంలో మోషే భక్తుడి ద్వారా ఆనాటి ప్రజలకి జ్ఞాపకం చేయబడింది. ఏమనంటే, ఇశ్రాయేలులో బుద్ధి కలిగి ప్రసిద్ధులైన వారు అని చెప్ప. బుద్ధి ద్వారా మనకు ప్రయోజనం ఏంటంటే దేవునిలో ప్రసిద్ధి చెందినటువంటి పిల్లలుగా ఉంటాం.
బుద్ధి కలిగి ప్రవర్తిస్తే దేవునిలో యథార్థంగా ఉంటున్నాము. అలాగే దేవునిలో ప్రసిద్ధి కలిగినటువంటి పిల్లలుగా ఉంటాం. అంటే పేరు కలిగినటువంటి ఏ క్రైస్తవ నామము ధరించుకున్నందుకు ఆ నామమును బట్టి దేవునికి మనము మహిమ తెచ్చేవారుగా ఉంటాం. ఎందుకనంటే బుద్ధి కలిగి ఉంటాం. బుద్ధి అనే మాటకి మరో మాట ఏంటి? తెలివి. ఎలాంటి పరిస్థితులు వచ్చినా కూడా దేవుని విషయంలో చాలా జ్ఞానంగా మనం ప్రవర్తించగలుగుతాం. కనుక మనము దేవునిలో ప్రసిద్ధి చెందిన వారిగా ఉంటాం. మీకు బాగా అర్థం అవడానికి ఒక ఉదాహరణ చెప్తాను. సొలొమోను రాజు, ఆయన నేను బాలుణ్ణి, నాకు నీ జ్ఞానం కావాలి, బుద్ధి కావాలని దేవుణ్ణి అడిగినప్పుడు దేవుడు అనుగ్రహించాడు. కనుక సొలొమోను దేవుని యొక్క జ్ఞానములోను బుద్ధి కలిగి ప్రవర్తించటంలోనూ ఆయన ఎంత ప్రసిద్ధి చెందాడంటే, ఆయన పరిపాలించినటువంటి సమయంలో మరి చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాల్లో సొలొమోను యొక్క పేరు ఎంతో ప్రఖ్యాతిగాంచింది. ఆయన యొక్క జ్ఞానమును గూర్చి వినుటకు అనేక దేశం నుండి అనేక మంది వస్తారు. షాబాదేశము బంగారానికి చాలా శ్రేష్టమైనటువంటిది. షాబాదేశము నుండి షాబారాని వచ్చి అనేకమైన ప్రశ్నలు వేసి ఆయన యొక్క జ్ఞానాన్ని చూసిన తర్వాత ఆయన యొక్క బుద్ధిని చూశాక ఆమె ఆశ్చర్యపోయింది. కనుక ప్రభునందు ప్రియులారా, బుద్ధిని ఏం చేస్తుందంటే హెచ్చింపజేస్తుంది, ప్రసిద్ధివంతులుగా చేస్తుంది. బుద్ధి కలిగి ఉంటేనే ప్రసిద్ధులు అవుతారు. బుద్ధి లేకపోతే మనం చూస్తాం, ఆవిడకి బుద్ధి లేదంటాడు, బుద్ధిహీనుడు అంటారు. కనుక దేవుని పిల్లలు బుద్ధి కలిగి ప్రవర్తించటం ద్వారా ప్రసిద్ధి చెందినటువంటి పిల్లలుగా ఉంటారు, దేవుని పిల్లలుగా. అట్టి మంచి పేరు మనకు కావాలంటే బైబిల్ చెప్తుంది, వెండి బంగారం కంటే మంచి పేరు మేలు అంటుంది. దేవునిలో ఒక మంచి పేరు కలిగినటువంటి పిల్లలుగా ఉండాలంటే క్రైస్తవ జీవితంలో బుద్ధి కలిగి ప్రవర్తించాలి. కనుక మోషే ఇజ్రాయెల్ ప్రజల్లో బుద్ధి కలిగి మరి ప్రవర్తించి ప్రఖ్యాతి చెందినటువంటి వారిని అందరినీ కూడా పిలిచినట్లుగా అక్కడ లేఖన భాగంలో మనము చూస్తూ ఉన్నాం. రెండవదిగా మనం ఆలోచన చేస్తున్నప్పుడు సమూయేలు మొదటి గ్రంథం ఇరవై ఐదో అధ్యాయము ముప్పై మూడో వచన భాగంలో ఒక మాటను మనము గమనిందాం. ఇక్కడ సందర్భాన్ని మనం చూసినప్పుడు నాబాలు అనేటువంటి ఒక వ్యక్తి కనపడతాడు. దావీదు తన జనులతో అరణ్య ప్రాంతంలో ఉన్నప్పుడు నాబాలు యొక్క మేక మందలు మేపేటువంటి వారు ఆ ప్రాంతంలో ఉంటారు. దావీదు వారికి సహాయం చేస్తాడు. వాళ్ళ మేక మందలకు ఎటువంటి ప్రమాదాలు జరగకుండా వీరు వారికి సహాయం చేస్తారు. మనం వీళ్ళకి సహాయం చేస్తాం కదని నాబాలు దగ్గరికి దావీదు తన సేవకులను పంపించి, దావీదు అరణ్యంలో ఉన్నాడు, మరి దయచేసి నీవు నీకు ఉపకారం చేస్తున్నాడు, నీవు కొంచెం వారికి ఈ విషయంలో ఉపకారం చేయాలి, ఆహారము కొన్ని పదార్థాలు వాళ్ళకి ఇవ్వాలని అడిగినప్పుడు నాబాలు చాలా మోటితనంగా మాట్లాడతాడు. నేను ఎందుకు సహాయం చేస్తానని వ్యతిరేకంగా మాట్లాడినప్పుడు వారు తిరిగి దావీదు ఈ సంగతి చెప్పినప్పుడు దావీదు అతని మీద పగ తీర్చుకోవాలని, ఈ విధంగా నేను ఉపకారం చేస్తే నాకు ఇలా మాట్లాడతాడు, ఇంకా వాడు బ్రతకూడదని దావీదు తన సేవకులను తీసుకుని నాబాలుని చంపడానికి వెళుతున్న సందర్భంలో ఈ జరిగిన సంగతి నాబాలు యొక్క భార్యకి తెలిసి, అయ్యో ఇంత దుర్మార్గంగా ప్రవర్తించాడా అని ఆమె కొన్ని ఆహార పదార్థాలన్నీ కూడా సిద్ధం చేసుకుని తన దాసులను పంపించి ఆమె కూడా ఎదురుపడి దావీదుకి ఎదురుపడి సాష్టాంగ నమస్కారం చేసి, నా ఏలినవాడా, నాబాలనగా మొరటివాడు, అతని మాట లెక్క చేయకము, దయచేసి మమ్మల్ని క్షమించమని ఆమె వేడుకుంటుంది. ఈ సందర్భంలో దావీదు మాట్లాడిన ఒక మాట మనకి ఇక్కడ గుర్తు చేసుకుందాం. అంటే బుద్ధి వల్ల ఐశ్వర్యము కలుగుతుంది, దేవుని ఆశీర్వాదం వస్తుందనే మాటని దావీదు గుర్తు చేశాడు. ఇరవై ఐదో అధ్యాయము ముప్పై మూడో లేఖన భాగాన్ని మనం చూసినట్లయితే, నేను పగ తీర్చుకొనకుండను ఈ దినమున ప్రాణము తీయకుండను నన్ను ఆపినందుకై నీవు ఆశీర్వాదముందుదువుగాక, నీవు చూపిన బుద్ధి విషయమై నీకు ఆశీర్వాదము కలుగునుగాక. నీవు చూపిన బుద్ధి విషయమై నీకు ఆశీర్వాదము కలుగునుగాక. దావీదు ద్వారా చెప్పబడుతున్న మాట, నీవు చూపిన బుద్ధి నీకు ఆశీర్వాదం తీసుకొస్తుంది. అంటే బుద్ధి వల్ల మనకు ప్రయోజనం ఏంటి? ఆశీర్వాదం వస్తుంది. మరి చాలామంది నేను దేవుణ్ణి నమ్మాను, ఎప్పటి నుంచో వెంబడిస్తూ ఉన్నాను, దేవుడు మమ్మల్ని ఏం దీవించట్లేదండి అంటాం. మాట అర్థం చేసుకోండి. దేవుని యొక్క వాక్య భాగాలు మనకి ఏం చెప్తున్నాయి, ఎలా నేర్పిస్తుంది? నాయన నువ్వు బుద్ధి కలిగి ప్రవర్తిస్తే దేవుడు ఖచ్చితంగా ఏమిస్తాడు? నీకు ఆశీర్వాదము ఇస్తాడు. సొలొమోను ఏం అడిగాడు దేవుణ్ణి? నాకు బుద్ధి దయచేయి నాయన అన్నాడు. దేవుడు ఏమిచ్చాడు? బుద్ధితో పాటు ఆశీర్వాదము ఇచ్చాడు. మరి యేసు ప్రభు నువ్వు నమ్ముకుంటే యేసుక్రీస్తులో దేవుడు ఏముంచాడు మనకి? బుద్ధినిచ్చాడు, జ్ఞానాన్ని ఇచ్చాడు, ఆశీర్వాదాన్ని ఇచ్చాడు. మరి మనం బుద్ధి కలిగి ప్రవర్తించకపోతే ప్రభువుని నమ్ముకుని ప్రభుని ధరించుకుని దేవుని ఆశీర్వాదం ఎట్లా వస్తుంది? కనుక దేవునికి ఆశీర్వాదం రావాలంటే, నువ్వు దేవుళ్ళు మంచి పేరు కలిగినటువంటి పిల్లలుగా ఉండాలంటే బుద్ధి కలిగి ప్రవర్తించాలి. బుద్ధి కలిగినటువంటి వారుగా మనం జీవించాలనేటువంటి సత్యాన్ని దేవుని వాక్యం మనకి ఇక్కడ జ్ఞాపకం చేస్తుంది. దినవృత్తాంత రెండవ గ్రంథం ఆరో అధ్యాయము ముప్పై ఏడో వచ్చిన భాగంలో మనకి ఏం చెప్పబడుతుందంటే, బుద్ధి పాపం చేయకుండా కాపాడుతుందని చెప్పబడింది. అంటే బుద్ధి కలిగి ఉంటే ఏం చేయరంటే మనం పాపము చెయ్యం. బుద్ధి లేకపోతే ఏం చేస్తారు? అందుకే బుద్ధి లేని పనులు చేయకండి అంటుంటారు. ఇప్పుడు బుద్ధి లేకపోవటాన్ని బట్టి, అంటే ఇప్పుడు పాపం చేస్తున్నామంటే దేవుణ్ణి నమ్ముకుని ఏమి లేదని అర్థం, బుద్ధి లేదు. అంటే దేవుణ్ణి నమ్ముకుని పాపకార్యాలు చేస్తున్నారు చాలామంది, దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేస్తున్నారు చాలామంది. అంటే ఏం లేదని మనం అర్థం చేసుకోవాలంటే బుద్ధి లేదు, బుద్ధి కలిగి ప్రవర్తించట్లేదు. కనుక ఇక్కడ బుద్ధి కలిగి ఉంటే పాపము చెయ్యరు అనేటువంటి సత్యాన్ని దేవుని వాక్యం చెప్తుంది. వాళ్ళు పాపాన్ని ఒప్పుకుంటారండి. బుద్ధి కలిగి ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే వారు చేసినటువంటి పాపమును ఒప్పుకుంటారు అనేటువంటి సంగతిని, అంటే బుద్ధికున్న పని ఏంటంటే పాపమును ఒప్పుకున చేస్తుంది. వారు చెరకపోయిన దేశమందు బుద్ధి తెచ్చుకుని మనసు త్రిప్పుకుని మేము పాపము చేసితిమి, దోషులమైతిమని, భక్తిహీనముగా నడిచితిమని ఒప్పుకుని. ఇజ్రాయేలు ప్రజలు చెరలోకి వెళ్ళిపోయారు. దేవునికి వ్యతిరేకంగా ఎప్పుడైతే చేయబడ్డారో వారు దేవుడు అన్య రాజులకి చెరగా అప్పగించినటువంటి సందర్భాలు వారి జీవితాల్లో ఉన్నాయి. కాబట్టి ఒక సందర్భంలో వాళ్ళు ఏం చేస్తున్నారంటే బుద్ధి తెచ్చుకున్నారంట. బుద్ధి తెచ్చుకున్న ఆయన నీకు వ్యతిరేకంగా పాపం చేసాం, చెడు ప్రవర్తన కలిగి జీవించాం అని వారు పాపములు ఒప్పుకున్నట్లుగా ఇక్కడ సందర్భాన్ని మనం చూస్తున్నాం. అంటే బుద్ధి నీకేం చేస్తుందంటే దేవుడి దగ్గర నీ తప్పితాలు ఒప్పుకునేటట్టు చేస్తుంది. మరి మన తప్పితాలు, మన పాపం ఒప్పుకుంటున్నామా? ఒప్పుకోవట్లేదంటే మనం ఏం చేయట్లేదంటే బుద్ధి కలిగి ప్రవర్తించట్లేదు. కాబట్టి బుద్ధి వల్ల మనకు ప్రయోజనం ఏంటంటే దేవుని దగ్గర మన తప్పితములు ఒప్పుకున్నట్టు చేస్తుంది. ఆ తప్పితాలను విడిచిపెట్టి మనం దేవుని దగ్గర క్షమాపణ పొందేటువంటి అవకాశం ఉంటుంది బుద్ధి కలిగి ఉండటం ద్వారా అనే సత్యాన్ని మనం గుర్తించాలని దేవుని వాక్యం మనకి ఇక్కడ జ్ఞాపకం చేస్తుంది. మీకు ఒక ఉదాహరణ చెప్తాను. దానియేలు గ్రంథం నాలుగో అధ్యాయము ముప్పై ఆరు వచ్చిన భాగంలో ప్రపంచం మొత్తాన్ని పరిపాలించినటువంటి నాలుగు రాజ్యాలు మనం చరిత్ర చూస్తాం దానియేలు గ్రంథంలో. అందులో మొదటి రాజ్యము బబులోను రాజ్యం. ఈ బబులోను రాజ్యాన్ని పరిపాలించినటువంటి రాజు నెబుకద్నెజరు. దేవుడు గొప్ప దీవెన ఆశీర్వాదం అతనికి ఇచ్చాడు. ప్రపంచం మొత్తాన్ని పరిపాలించేటువంటి అధికారం దేవుడు ఆయనకు అనుగ్రహించాడు. అతను గొప్ప ఉన్నతమైనటువంటి స్థితి కలిగిన వాడిగా ఉన్నాడు. కానీ ఒక దినాన్ని అతడు గర్వించటాన్ని బట్టి దేవుడు అతను ఏం చేశాడంటే పశువుల మధ్య గడ్డి మేసేటువంటి వ్యక్తిగా ఆయన్ని విడిచిపెట్టాడు. అరణ్యములోకి మనుషుల ద్వారా తరమబడ్డాడు. తర్వాత అతనికి బుద్ధి వచ్చింది. ఆ మాట ఆ రాజు చెప్తున్నాడు, బుద్ధి మరలా నాకు వచ్చింది, అప్పుడు మరలా నా రాజ్యము, నా ప్రభావము, నా ఘనత నాకు కలిగినయి అని ఆ రాజు గుర్తు చేస్తున్నాడు దానియేలు గ్రంథం నాలుగు ముప్పై ఆరులో. అంటే బుద్ధి కలిగి ఉండటాన్ని బట్టి, నాకు మరలా బుద్ధి రావడాన్ని బట్టి నేను పోగొట్టుకున్నటువంటి ఆ యొక్క గొప్ప స్థితిని నేను పొందుకున్నాను. కనుక మనం బుద్ధి కలిగి ప్రవర్తించకపోతే దేవుళ్ళు ఉండేటువంటి గొప్ప ఆధిక్యతను మనం పోగొట్టుకునే అవకాశం ఉంది. దేవుడిచ్చేటువంటి ప్రతి ఈవిని మనం పోగొట్టుకునే అవకాశం ఉంది. కనుక బుద్ధి కలిగి దేవుని పిల్లలు ప్రవర్తించాలనేటువంటి సత్యాన్ని దేవుని వాక్యం మనకి జ్ఞాపకం చేస్తుంది. అట్లనే మరొక విషయాన్ని మనం గమనించినట్లయితే కీర్తన గ్రంథము నూట పంతొమ్మిది అధ్యాయం ముప్పై నాలుగో వాక్య భాగంలో నీ ధర్మశాస్త్రమును గైగున్నట్లు నాకు బుద్ధి దయచేయమని ఉంది. మరి ఈ మాటను మనం జాగ్రత్తగా ఆలోచన చేస్తే బైబిలు రెండు నిబంధనలు కలిగి ఉన్నది, క్రొత్త నిబంధన, పాత నిబంధన. పాత నిబంధన ఇశ్రాయేలు ప్రజలకు సంబంధించింది, క్రొత్త నిబంధన క్రైస్తవ జీవితానికి సంబంధించింది. కాబట్టి నాకు బుద్ధి ఉంటే నేను ఏ నిబంధన పాటిస్తానంటే క్రొత్త నిబంధన సత్యాన్ని అనుసరించి నా జీవితాలు కొనసాగించుకుంటాం. కనుక నిబంధన నేను గైకోవట్లేదంటే దాని అర్థం ఏమిటంటే నాకు బుద్ధి లేదని అర్థం. నేను బుద్ధి కలిగి ప్రవర్తిస్తే నిబంధనను పాటిస్తాను. నిబంధన ఏ విషయాలైతే నాకు నేర్పిస్తుందో వాటిని నేను అనుసరిస్తానని గమనించాలి. కనుక బుద్ధి కలిగి ఉండటం వల్ల ప్రయోజనం ఏంటంటే నిబంధనను పాటిస్తాం. కీర్తన గ్రంథము నూట పంతొమ్మిదో అధ్యాయము డెబ్బై మూడో వాక్య భాగంలో కూడా మరొక మాట ఏం చెప్పబడిందంటే, నీ ఆజ్ఞను గైగున్నట్లు నాకు బుద్ధి దయచేయము అంటున్నాడు భక్తుడు. దేవుని ఆజ్ఞను గైకోవాలంటే బుద్ధి కలిగి ఉండాలి. అంటే ఈనాడు అనేక మంది దేవుని ఆజ్ఞను గైకోవట్లేదంటే కారణం ఏమిటి? బుద్ధి లేదని అర్థం. కనుక బుద్ధి కలిగి ఉండటం ద్వారా ప్రయోజనం ఏమిటంటే దేవుని యొక్క ఆజ్ఞలను మనం గైకొంటాం. ఆజ్ఞను గైకోకపోతే మనం ఆజ్ఞను అతిక్రమిస్తున్నాం. ఆజ్ఞ అతిక్రమము పాపంలో, అంటే బుద్ధి లేకపోవడం ద్వారా మనిషి ఎక్కడ పడుతున్నాడంటే పాపంలోకి వెళ్ళిపోతున్నాడు. మరలా దేవుణ్ణి నమ్మినప్పటికీ కూడా పాప జీవితంలోనికి వెళ్ళిపోయే అవకాశం ఉంది. కనుక బుద్ధి కలిగి ఉండటం అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటి మాటగా గ్రంథం మనకు తెలియజేస్తుంది. ఇంకా దేవుని వాక్యాన్ని మనం పరిశీలన చేస్తున్నప్పుడు సామెతల గ్రంథం రెండో అధ్యాయము పదకొండవ వచ్చిన భాగంలో ఇలాగ వ్రాయబడింది, బుద్ధి నిన్ను కాపాడును. బుద్ధి ఏం చేస్తుందని మనల్ని? బుద్ధి వల్ల నాకు ప్రయోజనం ఏంటంటే బుద్ధి నన్ను కాపాడుతుంది. బుద్ధిమంతుడు అపాయం వచ్చుడు చూసి దాగును అనేటువంటి మాట ఉంది. బుద్ధి భౌతికంగాను ఆత్మ సంబంధంగా కూడా మనల్ని కాపాడుతుంది. జ్ఞాని సొలొమోను ద్వారా వ్రాయబడిన మరొక మాటను మనం చూసినప్పుడు సామెతల గ్రంథం పదిహేను అధ్యాయం ఇరవై నాలుగు వచ్చిన భాగంలో, క్రిందనున్న పాతాళము తప్పించుకున్న వలనని బుద్ధిమంతులైతే పరమునకు పోవు జీవ మార్గమున నడుచుకుంటారు. నువ్వు బుద్ధిమంతుడివైతే, బుద్ధి కలిగి ఉంటే పాతాళమును తప్పించుకోవాలనేటువంటి ఆలోచన కలిగి పరమునకు చేరుకునేటువంటి మార్గములో నడుచుకుంటారు. కనుక ప్రభు యొక్క మార్గములో, ఆయన ఉద్దేశాలు, ఆయన ఆలోచనలో నడుచుకుంటారు బుద్ధిమంతులు. మరొక మాటను మనం గమనిస్తే ఈనాడు అనేక మందిని యేసు ప్రభు నమ్మినప్పటికీ కూడా వాళ్ళ జీవితాలు దేవునికి కృతజ్ఞత కలిగినటువంటి వారుగా వాళ్ళ జీవితాలు ఉండట్లేదు. కారణం ఏంటంటే బుద్ధి కనుక లేకపోతే దేవుని పట్ల మనం కృతజ్ఞత కలిగి ఉండలేమంటండి. మనకు దైవ గ్రంథం చెప్తుంది, మొదటి తెస్సలోనికి రాసిన పత్రిక ఐదు పదహారులో అపోస్తలుడైన పౌలు అంటాడు, ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట మీ విషయంలో దేవుని చిత్తము. అంటే అన్ని విషయాల్లో దేవుని పట్ల కృతజ్ఞత కలిగి క్రైస్తవులు జీవించాలి అంటే జీవించాలని దేవుడి ఉద్దేశం. అలా జీవించలేకపోతున్నామంటే మనకు బుద్ధి లేదని అర్థం. యెషయా గ్రంథము యాభై ఏడో అధ్యాయము పంతొమ్మిదో వచ్చిన భాగంలో ఈ మాట ఇలా వ్రాయబడింది, కృతజ్ఞతా బుద్ధి వారికి నేను పుట్టిస్తానంటున్నాడు. దేవుడు ఏం పుట్టిస్తాడంట? దేవుడి దగ్గర నువ్వు నేర్చుకుంటే, ముందే చెప్పాను, దైవజనుడి ద్వారా లేదా ప్రార్థనా జీవితాల ద్వారా నువ్వు బాప్తిసం పొంది క్రీస్తుని ధరించుకుని నీలో ఉన్న ఆత్మచేత నడిపించబడ్డం ద్వారా ఏం నేర్చుకుంటావు? కృతజ్ఞత కలిగి జీవించేటువంటి జీవితం. అలాంటి బుద్ధిని, కృతజ్ఞత బుద్ధిని దేవుడు మనకి పుట్టిస్తాడని గ్రంథం చెప్తుంది. అంటే నా జీవితంలో లేదా మీ జీవితాల్లో దేవుని పట్ల కృతజ్ఞత కలిగి ఉండట్లేదంటే నాకు బుద్ధి లేదని అర్థం. కనుక క్రైస్తవుడు బుద్ధి లేనివాడు కాదు, క్రైస్తవులు బుద్ధిమంతులు అనేటువంటి సత్యాన్ని దేవుని వాక్యం మనకి జ్ఞాపకం చేస్తూ ఉంది. ఇంకా ప్రభునందు ప్రియులారా, పరిశుద్ధ గ్రంథం ఎన్నో విషయాలు మనకి జ్ఞాపకం చేస్తుంది. కనుక అపోస్తులైనటువంటి పౌలు అనేకమైన విషయాలు సంఘానికి వ్రాశారు. ఆయన పద్నాలుగు పత్రికలు రాశాడు. క్రొత్త నిబంధన సత్యాన్ని మనం చూస్తున్నప్పుడు ఇవన్నీ కూడా ఎందుకు రాశాడంటే మనము బుద్ధి కలిగి ఉండటానికి, బుద్ధి కలిగి ప్రవర్తించడానికి, దేవుని పిల్లలు బుద్ధి కలిగిన వారుగా జీవించడానికి మనకి పత్రికల యొక్క ఉద్దేశంగా పరిశుద్ధ గ్రంథం మనకు చెప్తోంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పద్నాలుగో వచ్చిన భాగంలో, మిమ్మును సిగ్గుపరచవలనని కాదు కానీ నా ప్రియమైన పిల్లలని మీకు బుద్ధి చెప్పుటికి ఈ మాటలు వ్రాయిచున్నాను. పౌలు గారు రాసినటువంటి పత్రికల్లో ఉద్దేశం ఏంటంటే బుద్ధి చెప్పడానికి ఇవి వ్రాయబడ్డాయి. కనుక అపోస్తులైనటువంటి పౌలు ద్వారా వ్రాయబడినటువంటి క్రొత్త నిబంధనలో ఆ యొక్క పత్రికలను కనుక మనం తెలుసుకోకపోతే, నేర్చుకోకపోతే, వాటిని బట్టి మనం ప్రవర్తించకపోతే మనకి ఏమున్నదంటే బుద్ధి ఉండదు. కనుక పరిశుద్ధాత్ముడు అపోస్తులైన పౌలు ద్వారా ఈ పత్రికలు ఎందుకు రాయించాడంటే బుద్ధి కలిగి మనం ప్రవర్తించడానికి, బుద్ధి కలిగినటువంటి పిల్లలుగా ఉండటానికి మనకు వ్రాయబడ్డాయి. అంతేకాదు, పాత నిబంధన కొన్ని సంగతులు మనకు హెచ్చరికగా ఎందుకు చెప్పబడ్డాయంటే పాత నిబంధన యొక్క ఉద్దేశాన్ని మనం అర్థం చేసుకుంటే యుగాంతమందున్నటువంటి మనకి బుద్ధి కలగటానికి వ్రాయబడ్డాయని చెప్పబడింది. ముగింపు దినాల్లోనూ యుగం అంతంలోనూ క్రైస్తవ యుగంతో ముగించబడుతుంది క్రీస్తు రెండో రాకడతో ఈ లోకం. ఆయన రెండో రాకడతో ఈ లోకమంతా కూడా ముగించబడుతుంది. యుగాంతమందున్నటువంటి మనకి బుద్ధి కలగటానికి ఈ యొక్క లేఖనాలు, ఈ సంగతులు మనకి వ్రాయబడ్డైనటువంటి సత్యాన్ని మనము గమనించాలి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదో అధ్యాయములో పదకొండవ వచన భాగంలో, ఈ సంగతులు దృష్టాంతములకు వారికి సంభవించి యుగాంతమందున్న మనకి బుద్ధి కలుగుటకై వ్రాయబడిను. కనుక పౌలు గారి ద్వారా వ్రాయబడిన సంగతులు, పత్రికలు మనం చాలా జాగ్రత్తగా నేర్చుకోవాలి, అనుసరించాలి. మనకి బుద్ధి కలగడానికే దేవుడు ఈ సంగతులు ఆయన ద్వారా వ్రాయించారనేటువంటి సత్యాన్ని మనం గమనించాలి. అంతేకాదు, ఇంకా దేవుడు దేవుని యొక్క ఉద్దేశాల్లో మనం ఎక్కువగా ఎదగడానికి బుద్ధి ద్వారా మనకి దేవుని యొక్క ఉద్దేశాలు నేర్చుకుంటాం. ఒక సందర్భంలో కొరింథీ సంఘానికి పౌలు గారు వ్రాసినటువంటి మరొక మాటను మనం చదివినట్లయితే, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పన్నెండో అధ్యాయము ఎనిమిదో వచన భాగంలో, ఒకనికి ఆత్మమూలముగా బుద్ధివాక్యమును, పరిశుద్ధాత్మ సహకారంతో నీలో ఉన్నటువంటి క్రీస్తు ఆత్మతో నీకేమి నేర్పిస్తున్నాడు దేవుడు? బుద్ధివాక్యము నేర్పిస్తున్నాడు. వాక్యం ద్వారా బుద్ధి తెచ్చుకుంటాడు. కనుక బుద్ధి కలగటం, ప్రవర్తించటం క్రైస్తవ జీవితంలో ప్రాముఖ్యమైనటువంటి సంగతులుగా ఎన్నో విషయాలు మనకి జ్ఞాపకం చేస్తున్నట్లుగా గ్రంథం నుండి మనం చూస్తాం. ఇంకా మన జీవితాల్లో బుద్ధి ఎంత అవసరమో, ఎంత ప్రయోజనమని మనం చూస్తున్నట్లయితే మత్తయి రాసిన సువార్త ఇరవై ఐదో అధ్యాయంలో మరి మొదటి నుంచి కొన్ని వచ్చిన భాగాలు చూస్తున్నప్పుడు అక్కడ పది మంది కన్యకల గూర్చి యేసు ప్రభువారు బోధించారు. అందులో వాళ్ళు విభజించబడ్డారు. ఐదుగురు బుద్ధిగల కన్యకులు, ఐదుగురు బుద్ధి లేని కన్యకలు. బుద్ధిగల ఐదుగురు కన్యకులు కూడా వాళ్ళు పెండ్లి కుమారుడు వస్తున్నాడని వాళ్ళు సిద్ధపడ్డారు. వాళ్ళు కావలసినటువంటి వాటిని సిద్ధం చేసుకున్నారు. వాళ్ళు అక్కడ చెప్పబడినటువంటి ఆ యొక్క దివిటీలు ఆత్మ సంబంధమైనటువంటి సిద్ధపాటుకి చెప్పబడ్డాయి. అంటే క్రీస్తు రెండో రాకడను ఉద్దేశించి చెప్పబడినటువంటి సంగతి. పది మంది కన్యకుల్లో ఐదుగురు మాత్రమే బుద్ధి కలిగినటువంటి వారుగా, సిద్ధపడినటువంటి వారుగా చెప్పబడింది. ఐదుగురు బుద్ధి లేదు, వాళ్ళు సిద్ధపడలే. బుద్ధి లేకపోతే దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే, ప్రభు రెండో రాకడికి మనము ఆయన్ని ఎదుర్కొనలేము. బుద్ధి కలిగిన వారు మాత్రమే సిద్ధపడతారనేటువంటి సత్యాన్ని అక్కడ యేసు ప్రభు బోధించినటువంటి బోధలో మనము ఆ యొక్క వాక్య భాగాన్ని బట్టి మనము గమనిస్తూ ఉన్నాం. ఇంకో విషయం ఏంటంటే, అసలు బుద్ధి అనేది లేకపోతే మనిషి మార్పు చెందలేడు మాట. బుద్ధి లేకపోతే మనిషి మార్పు చెందలేడు. కాబట్టి నేను దేవునికి ఇష్టమైన బిడ్డగా నేను మారాలంటే నాకు ఖచ్చితంగా బుద్ధి చెప్పాలి, బుద్ధి నేర్చుకోవాలి. కనుక బుద్ధి అనేకమైన ప్రయోజనాలు మన జీవితాల్లో చేకూరుస్తుంది అనేటువంటి సత్యాన్ని దేవుని వాక్యం మనకి తెలియజేస్తుంది. మరి సమయంలో మరొక విషయాన్ని మనం గమనిద్దాం. బుద్ధి విషయమే మనం ఎలా ఉండాలనేటువంటిది కూడా మనం గమనించాలి. బుద్ధి విషయమే మనం ఎలా ఉండాలనేటువంటిది పరిశుద్ధ గ్రంథములో అనేకమైన సత్యాలు బోధించబడ్డాయి. దావీదు భక్తుడు ఒక విషయాన్ని మనకు నేర్పిస్తున్నాడు. చూడండి, దేవుని పిల్లలకి ఎవరిని చూపిస్తున్నాడు చూడండి. ఆయన బుద్ధి లేని కంచర గాడిద వల్లైనను అంటున్నాడు. దేవుని పిల్లలు ఎలా ఉండకూడదు? బుద్ధి లేని కంచర గాడిదల వలె ఉండకూడదు. చూడండి, ఒక గాడిదని చూపిస్తున్నాడు దేవుని పిల్లలకి, వాటి వలె ఉండకండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పద్నాలుగో అధ్యాయము ఇరవై వచ్చిన భాగంలో అపోస్తులైన పౌలు కొరింథీలోని సంఘానికి ఏం నేర్పించాడనే విషయాన్ని మనం గమనించినట్లయితే ఇక్కడ ఏం చెప్పబడిందంటే, మీరు బుద్ధి విషయమై పసిపిల్లలాగా ఉండకూడదు, కానీ పెద్దవారి వలె ఉండాలి. అంటే ఎదగాలి. బుద్ధి విషయమై క్రైస్తవులు ఎదగాలన్నమాట అండి. రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ఎలాంటి బుద్ధిమంతులుగా, ఎలాంటి జ్ఞానవంతులుగా మనం ఉన్నామో గమనించాలి. మరొక సమయాన్ని దేవుడు మనకు అనుగ్రహించబోతున్నాడు. ఈ సమయంలో మనం ఎలా ఉన్నాం? ఇరవై మూడో సంవత్సరం కంటే ఇరవై నాలుగో సంవత్సరంలో దేవుని యందు బుద్ధి కలిగిన పిల్లలుగా, జ్ఞానం కలిగిన పిల్లలుగా మనం ఎదుగుతున్నామా? కాబట్టి మీరు పసిపిల్లల వలె ఉండొద్దు. మీరు బుద్ధి విషయమై పెద్దవారు అంటే ఎదగాలి, దుష్టత్వ విషయమై చిన్నవారుగా ఉండాలి. కానీ ఈనాడు దుష్టత్వంలో ఎదుగుతున్నారు అనేక మంది. దుష్టుని యొక్క ఆలోచనలు క్రైస్తవ జీవితాల్లోకి, క్రైస్తవ సంఘాల్లోకి దుష్టుని యొక్క ఆలోచనలు వచ్చేసాయి. అపవాదిగాడు అనేకమైన చెడు ఆలోచనలు, చెడు మార్గాలు తీసుకొచ్చి సత్య మార్గంలో ఉండకుండా, సరైనటువంటి విధానంలో నడవకుండా, సత్య సంబంధాలు ఉండకుండా మోసం చేస్తున్నాడు. కనుక మనము ఎలా ఎదుగుతున్నాం, ఏ జ్ఞానంతో మనం ఎదుగుతున్నాం అనేటువంటిది మనం ఆలోచన చేసుకోవాలి. మరొక విషయాన్ని మనం గమనించినట్లయితే పేతురు గారు చెప్తున్నారు, మీరు నిబ్బరమైన బుద్ధి కలిగిన వారుగా ఉండాలి. నీ బుద్ధి ఎలా ఉండాలి? నిబ్బరంగా, స్థిరంగా ఉండాలి. ఎందుకంటే మీ విరోధి అయినటువంటి అపవాది ఎవరిని మృంగుదునని గర్జించు సింహంలే వారు వాడు ఏం చేస్తున్నాడు? వెతుకుతూ తిరుగులాడుచూ ఉన్నాడు. మీ విరోధి అయినటువంటి అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగేద్దామని ఈ రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ఎంతమందిని మృంగేశాడో, మరలా ఇరవై నాలుగు వచ్చేటప్పటికి ఇంకా అనేక మంది ఆత్మ సంబంధమైన బిడ్డల్ని శరీర సంబంధాలుగా చేసేటానికి వాడు ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కనుక మనం ఎలాంటి బుద్ధి జ్ఞానం కలిగినటువంటి వారుగా ఉంటున్నామనేటువంటిది ఆలోచన చేయాలని ప్రేమతో ఈ మాటలు మీకు జ్ఞాపకం చేస్తున్నాను. అనేకుల్ని దేవుని వైపు నడిపించి వీళ్ళు ఎలాగుంటారంటే నక్షత్రముల వలె ఉంటారు. బుద్ధిమంతులు ఎలాగ ఉండాలి? లోకానికి నక్షత్రం వెలుగునిచ్చింది. ఒక నక్షత్రము ఈ లోక జ్ఞానవంతులైనటువంటి వారిని ప్రభు దగ్గరికి నడిపించింది. మరి నువ్వు ఒక నక్షత్రంగా ఉంటే ఎక్కడికి తీసుకెళ్ళాలి? దేవుని దగ్గరికి అనేక మందిని నడిపించాలి, అనేక మందిని దేవుని వైపు త్రిప్పాలి. అవి మానేసి మనము లోకంలో ఉన్నట్టుగా, లోకస్తులు చేసినట్టుగా క్రైస్తవులు కూడా లోక సంబంధమైనటువంటి ఆలోచనలు, లోక సంబంధమైన జీవితాలు జీవిస్తూ ఉన్నారు. అంటే బుద్ధిమంతులమా, బుద్ధిమంతులం కాదా? ఆలోచన చేయండి ప్రభునందు ప్రియమైనటువంటి వాళ్ళారా. కనుక బుద్ధిమంతులైతే ఎలా ఉంటారో ఇక్కడ దానియేలు చెప్తూ ఉన్నాడు. మన జీవితాలు, ఎందుకంటే మన దేవుడు వెలుగై ఉన్నాడు, మనం కూడా లోకానికి వెలుగుగా ఉండాలని మనల్ని ఏర్పాటు చేస్తాడు. నీలో ఆత్మ సంబంధమైనటువంటి జీవితం లేకుండా కేవలం భౌతికపరమైన ఆలోచనలతో కొనసాగుతూ లోకానికి మనం ఎలాగా కనిపిస్తున్నాం, ఎలా ఉన్నాం? బుద్ధిమంతులైతే చేసే పని ఇది. ఈనాడు యేసు ప్రభుని నమ్మినప్పటికీ కూడా అనేక మంది ప్రభుని సరైన రీతి ఎరుగులేకపోతున్నారు, అనేక మందిని ప్రభు వైపు నడిపించలేకపోతున్నారు. కానీ మనం ఎలా ఉండాలంటే అనేక మందిని ప్రభు వైపు నడిపించేటువంటి పిల్లలుగా ఉండాలి. ఈ రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో మీరు ఎంతమందికి ప్రభుని గురించి మీరు చెప్పారో, ఎంతమందికి సత్యాన్ని ప్రకటించారో తెలియదు, కానీ మరొక సమయాన్ని చూడబోతున్నాం. ఈ సమయంలో మనము మరి రాబోయే సమయంలోనికి ఎంతమందిని మనం దేవునిలోకి నడిపించాలనేటువంటి ఒక ఆలోచన కలిగి ఉండాలని ప్రేమతో మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. కనుక ప్రభునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, బుద్ధి అంటే కొన్ని విషయాలు మనం గమనించాం. ఆ బుద్ధిని పొందుకోవడానికి మూడు విషయాలు మనం గమనించాం. బుద్ధి కలిగి ఉండటం ఎంత ప్రయోజనమో చూసాం. బుద్ధి కలిగి ఉండాలంటే మనము బుద్ధి విషయం మనం ఎలా ఉండాలనేటువంటిది కూడా కొన్ని సంగతులు మనం ఆలోచన చేసాం. కాబట్టి చెప్పబడినటువంటి సంగతుల్ని మనం మర్చిపోకుండా, వ్యర్థపరచుకోకుండా ఈ వాక్య జీవితాల్ని మనం కలిగి ఉండటం మన జీవితాల్లో ఎంతో మేలు. నూట పంతొమ్మిదో కీర్తన నూట ముప్పయో వచ్చిన భాగంలో, నీ వాక్యములు వెల్లడగు తోడనే వెలుగు కలుగును, అవి తెలివి లేని వారికి తెలివిని కలిగిస్తాయి. దేవుని వాక్యం ఏం చేద్దంట? ఆ వాక్యం ఎక్కడైతే ఉందో అక్కడ వెలుగు ఉంటుంది. వాక్యం ఎక్కడైతే ఉందో అక్కడ తెలివి లేని వారికి తెలివినిస్తుంది. తెలివి అంటేనే బుద్ధి. అంటే ఇప్పుడు బుద్ధి ఎలా వస్తుంది మనకి? దేవుని వాక్యం ద్వారా. కాబట్టి వాక్యము ఏ ఏ విషయాలైతే మనకు చెప్తుందో, ఏ నిబంధన అయితే మనకు చెప్తుందో, ఏ ఆరాధన అయితే మనకు చెప్తుందో, ఏ సంఘం అయితే మనకు చెప్తుందో, ఏ ఆలోచన అయితే, ఏ జీవితము, ఎలాంటి జీవితం అయితే మనకు తెలియజేస్తుందో, అలా వాక్యాన్ని బట్టి మనం నడుచుకుంటే మనం ఎలా ఉంటామంటే దేవుని దృష్టిలో బుద్ధిమంతులుగా ఉంటాం. అనేక మందిని దేవుని వైపు నడిపించగలుగుతాం. ఆ ప్రభు రెండో రాకడికి సిద్ధపడతాం. కన్యకల వలె నిబ్బరమైన బుద్ధి కలిగి ఉంటాం. అపవాదికి లోబడకుండా మనం జీవించగలుగుతాం. కనుక ప్రభునందు ప్రియమైనటువంటి ప్రియ సోదరి సహోదరులారా, ప్రేమతో ఈ సత్యాన్ని మీకు అందిస్తూ ఉన్నాం. వీటిని మీరు గమనించి కా మరి ఇంతవరకు మనం ఎలా జీవించామో, ఎలా కొనసాగామో, ఒకవేళ బుద్ధి కలిగి మనం ప్రవర్తింపలేదేమో. బైబిల్ ఉంటుంది, వాడు బుద్ధి కలిగి ప్రవర్తింపను మానివేస్తున్నాడు అని ఉంది. ఒకవేళ మనం అలా ఉండకూడదు. బుద్ధి కలిగి ప్రవర్తించే బిడ్డలాగా ఉండాలి. బుద్ధి నిన్ను కాపాడుతుంది, బుద్ధి ఆశీర్వాదం తీసుకొస్తుంది, బుద్ధి దేవుళ్ళు గొప్ప పేరు పొందిన బిడ్డలుగా జీవింపజేస్తుంది. కాబట్టి ఇటువంటి గొప్ప స్థితిని మనం పొందుకోవాలంటే దేవుని వాక్యాన్ని బట్టి దేవునికి ఇష్టమైన బిడ్డలుగా జీవిందాం. దేవుని వాక్యం ద్వారా దినదినము కూడా ఎదుగుదాం. అట్టి కృపట్టి ప్రేమ దేవుడు మనందరి జీవితంలో దయచేయాలని ప్రేమతో సంగతులు తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాను. మీ అందరికీ నా వందనములు. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమగల ప్రభు, మీకు కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము. మమ్మల్ని అందరినీ మీరు జ్ఞాపకం చేసుకుని మా స్థానిక సంఘం ద్వారా మీరు అనుగ్రహించిన ఈ అవకాశాన్ని బట్టి వందనాలు. ఆత్మీయ జీవితం అనేటువంటి టీవీ కార్యక్రమాల ద్వారా మేము మీలో కొనసాగడానికి, మీ మాటలు ప్రకటించడానికి కృప చూపినందుకే స్తోత్రాలు. చెప్పబడిన మాటలు నిష్ప్రయోజనం కాకుండా అనేక మంది బిడ్డల జీవితాల్లో మేలుకరంగాను మీకు మహిమకరంగా వాళ్ళకి రక్షణ దీవెనకరంగా ఉండేటట్టు సహాయం చేయండి. ఈ కార్యక్రమాల కొరకు నాకు సహకరించినటువంటి టీవీ ఛానల్ వారిని బట్టి, నాకు ఆర్థిక చేతునిచ్చిన బిడ్డలను బట్టి, పరిచయం చేస్తున్న ప్రతి ఒక్కరిని బట్టి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము. ఈ సంవత్సరం అంతా కూడా మమ్మల్ని కాపాడుతూ సంరక్షిస్తూ ఉండి మరొక సమయాన్ని మీరు అనుగ్రహించినటువంటి విధానాన్ని బట్టి కూడా మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము. ప్రభు చిత్తమైతే రాబో సమయంలో కూడా ఇంకా అనేకమైన ఆత్మీయమైనటువంటి కార్యక్రమాల్లో మేము ముందుకు కొనసాగేటట్టు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ వందనములు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.